Suresh గారు, ఉదయగిరి.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మేము క్వశ్చన్స్ చాలా ఇచ్చున్నాం అధ్యక్ష. మా నియోజకవర్గం నుంచి ఒక్క క్వశ్చన్ కూడా నాకు రాలేదు అధ్యక్ష. ఇంకా జీరో అవర్లో ప్రస్తావించాల్సి వస్తూ ఉంది. ఈ ఇది ఆర్అండ్బి రిలేటెడ్ సమస్య అధ్యక్ష. మాకు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుంచి ఉదయగిరికి రావడానికి దాదాపుగా నూట పది కిలోమీటర్లు అధ్యక్ష. గత నలభై ఏళ్ళుగా కూడా సరైన రోడ్డు లేదు అధ్యక్ష. ఒక ఒక సింగిల్ రోడ్డు ఉంది. కొన్ని వందల కొద్ది యాక్సిడెంట్స్ అయినాయి. నలభై ఏళ్ళుగా దాని గురించి మాట్లాడుకుంటున్నాము. గౌరవ ఆర్ఎంబి మినిస్టర్ గారికి నా రిక్వెస్ట్, నందవరం టు ఉదయగిరి రోడ్డు దయచేసి జనార్దన్ రెడ్డి అన్న మీరు కొద్దిగా నోట్ చేసుకోండి అన్న, ఇది ఇది ఇంపార్టెంట్ రోడ్డు ఇది.
నోట్ చేశాను, చేస్తా చేస్తా.
అలాగే సంగం సంగం కలిగిరి సంగం కలిగిరి రోడ్డు ఒకటి, అలాగే నెల్లూరుపాలెం వింజమూరు రోడ్డు ఒకటి. ఇది గౌరవ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో కూడా సగం ఉంటుంది. ఈ ఈ మూడు రోడ్లు కూడా వారు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాల్సిందిగా మనవి చేసుకుంటా ఉన్నాను. అలాగే ఇంకొక ఇంకొక సమస్య అధ్యక్ష, ఇంకొక సమస్య మీ దృష్టి తీసుకొస్తా. ఎన్టీఆర్ భరోసా పథకం కింద అక్టోబరు అక్టోబర్ నుంచి ఇప్పుడు వరకే అలౌ చేస్తా ఉన్నారు వితంతు వితంతు పెన్షను. అది గత ఇరవై ఇరవై మూడు సెప్టెంబర్ నుంచి అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగు దాకా అలౌ చేయట్లేదు సిస్టంలో. దయచేసి దాని మీద కూడా దృష్టి పెట్టాల్సిందిగా మినిస్టర్ గారికి కోరుకుంటా ఉన్నాను. ఇంకొక చిన్నది అధ్యక్ష,
జీరో అవర్ అంటే ఒక క్వశ్చన్ వేస్తే పని జరుగుతుంది, నాలుగు క్వశ్చన్లు వేస్తే మంత్రులు మర్చిపోతారు.
అధ్యక్ష మాకేం రావడం లేదు, క్వశ్చన్స్ క్వశ్చన్స్ రావడం లేదు. ఇది ఇంకొక చిన్న అధ్యక్ష, ఒక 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 నిమిషంలో ఫినిష్ చేస్తాను. ఇది స్పోర్ట్స్ మినిస్టర్ గారికి క్రీడా వికాస్ కేంద్రం అని ఒకటి మాకు సీతారాంపురం మండలం అని అందులో ఒక క్రీడా వికాస్ కేంద్రం స్టార్ట్ చేస్తున్నారు. అది నేషనల్ హైవేలో రెండు బిల్డింగ్స్ పోయినందువల్ల ఒక వన్ పాయింట్ సిక్స్ క్రోర్స్ మాకు బడ్జెట్ వచ్చింది. ఇంకొక వన్ పాయింట్ ఎయిట్ క్రోర్స్ పెడితే అది ఆ క్రీడా వికాస్ కేంద్రం కంప్లీట్ అవుతుంది. స్పోర్ట్స్ మినిస్టర్ గారు ఒకవేళ గవర్నమెంట్ నుంచి ఫండ్ లేకపోయినా పీ ఫోర్ మోడల్ అయినా కూడా మాకు పాలసీ డిఫైన్ చేసి ఇస్తే పీ ఫోర్ మోడల్ వెళ్ళడానికైనా కూడా నేను ప్రయత్నం చేస్తానని వారికి ఒకసారి విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష. Thank you.